Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. వేడివేడిగా ఈవినింగ్ ఆలు బోండాను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఆలు బోండాను టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మరి ఆలు బోండాను మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ఇలా వేడివేడిగా ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ ఆలు బోండాను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఆలు బోండాను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఆలును ఉడికించుకొని ఆలును చల్లార్చుకున్న తర్వాత ఈ విధంగా ఆలుపై ఉన్న చెక్కును తీసేసుకుని ఆలును ఉండలు లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న ఆలును పక్కకు పెట్టుకొని ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని నాలుగైదు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లాన్ని వేసుకోండి. నాలుగైదు ఎల్లిపాయలను ఈ విధంగా చిక్కు తీసుకోకుండా వేసుకొని మూత పెట్టుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆలు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఆలును ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకొని పచ్చిమిర్చిని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను ఎక్కువగా ఫ్రై చేయకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆలూను ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఈ విధంగా పసుపును వేసుకొని మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోండి. అలాగే మనం ముందుగా ఉడికించుకొని స్మాష్ చేసుకొని పెట్టుకున్న ఆలూను వేసుకోండి. ఆలూ మసాలాకు రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి కారాన్ని కొద్దిగానే వేసుకోవాలి. అలాగే ఆలూ మసాలాకు రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ను వేసుకొని ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం అలాగే ఆలు మొత్తం కూడా కలిసిపోయే విధంగా స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఆలులో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని లాస్ట్గా హాఫ్ చెక్క లెమన్ను పిండుకోండి. ఇలా లెమన్ను పిండుకొని ఆలు మసాలాను మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలాను పక్కకు తీసుకొని చల్లార్చుకుందాం. మరి కొద్దిసేపటికి మనకు ఆలు ఇలా చల్లారిపోయిన తర్వాత ఆలు మసాలాను ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నిటిని కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు శనగపిండి బ్యాటర్ను ప్రిపేర్ చేసుకుందాం. శనగపిండి బ్యాటర్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని వేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండిని వేసుకుంటే బోండా పైన క్రిస్పీగా వస్తుంది, అందుకోసమని బియ్యం పిండిని వేస్తున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఈ విధంగా బోండాకు రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని అలాగే పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసిపోయే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత శనగపిండి బ్యాటర్ను ప్రిపేర్ చేయడానికి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బ్యాటర్ను కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేస్తే బ్యాటర్ లూజ్గా అవుతుంది. అందుకోసమని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం బజ్జీ కోసమని బ్యాటర్ను ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్ను పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆలు మసాలా బోండాను ప్రిపేర్ చేసుకుందాం. ఆలు మసాలా బోండాను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలా బాల్స్ను మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్లో వేసుకొని ఈ విధంగా స్పూన్తో స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాండీలో వేసుకోండి. చెయ్యితో వేయడం రాని వాళ్ళు ఈ విధంగా స్పూన్తో వేసుకోండి, బోండాలు చాలా బాగా వస్తాయి. బోండాలను ఇలా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని వేసుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బోండాలు మనకు పైన లేయర్ క్రిస్పీ క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను వస్తాయి. అందుకోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బోండాలు మనకి ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జాలిగరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఆలు మసాలా బోండాలను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇలా వేడివేడిగా ఉన్న ఆలు బోండాలకు కాంబినేషన్గా నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుని తింటే పచ్చిమిర్చి స్పైసీగాను, ఆలు టేస్టీగా, పైన లేయర్ క్రిస్పీగాను చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఆలు బోండా ఎలా ఉందో. పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మరి ఈ ఆలు బోండాను మీరు కూడా ఈవినింగ్ స్నాక్గా ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన ఆలు బోండాను మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.